నమః. శ్రీమాత్రే నమో నమః. శ్రీ పరమేశ్వర దేవి దేవతాభ్యో నమో నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివశ్రీ. నా పేరు కోనేటి నరసింహరావు స్వామి. ఇక్కడ నేను ప్రధాన అర్చకులుగా సేవ చేస్తూ ఉన్నాను. ఇక్కడ విశాఖ జిల్లా పెందుర్తి మండలం సరిపల్లి గ్రామం తాలూకా ఇక్కడ స్వయంభూ శివాలయం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ సంవత్సరం కూడా మీరు తెచ్చే పూజా సామాగ్రితో మీరే పూజ చేసుకునే విధంగా ప్రతి ఏడాది కూడా చేయబడుతున్నది. అలాగే ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఇక్కడ భక్తులకి సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ అదే విధంగా గర్భగుడిలోకి వెళ్ళి మీరు తెచ్చిన పాలు కానీ, కొబ్బరికాయ కానీ, ఇతరితర సామాగ్రితో మీరే పూజ చేసుకునే విధంగా ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ సంవత్సరం కూడా జరుగుతున్నది. అలాగే ప్రతి సంవత్సరం జరిగే విధంగా ద్వాదశికి వనభోజన కార్యక్రమం రేపు వచ్చే శుక్రవారం నాడు 11 గంటల నుంచి కూడా ద్వాదశి వనభోజన కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడ ఆలయ ప్రత్యేకం ఏమిటంటే, స్వయంభు శివాలయం ఒకప్పుడు పురాతనగా ఇంచుమించుగా 170-200 సంవత్సరాల క్రితం ఇక్కడ చుట్టుపక్కల శివాలయం కాకుండా ఇక్కడ తుప్పలు డొంకలు ఉండడంలో ఈ ఏరియాలో ఒక ఇద్దరు స్వాములకి కలలో కనిపించి, ఇక్కడ నేను వెలిసి ఉన్నాను సుమా, మీరు నన్ను వెతికి చూడండి అని వాళ్ళిద్దరికీ చెప్పగా వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ తుప్పలు డొంకలు అన్నీ కూడా తీసి చూడగా అక్కడ స్వయంభు లింగం, తర్వాత పార్వతీదేవి, వినాయకుడు, నందీశుడు వీళ్ళందరూ కూడా అక్కడ ప్రత్యక్షమై ఉన్నారు. ఇది ఇక్కడ ఉంటే కొంచెం ఊరికి దూరంగా ఉన్నదనేసి కొంచెం రోడ్డు దగ్గరలో పెడదామని అప్పట్లో విజయనగర మహారాజుల హయాంలో దగ్గరలో పెడదామనేసి ప్లాన్ చేశారు. కానీ అక్కడ ఎంత తవ్వినా, 7 నిలువులు తవ్వినా సరే ఆ లింగం అక్కడే ప్రతిష్టాపన అయి ఉన్నది. తీసే అవకాశం లేకున్నా వాళ్ళ రాజుగారి కోటలో ఏదో అపశకునాలు జరుగుతున్నాయి సుమ అనేసి టెలిగ్రామ్ రాగా, ఇది ఇక్కడ తీసే విధానం కాదు, ఇక్కడే మనం ప్రతిష్టాపన చేయాలన్నప్పుడు చిన్న గుడి కట్టి ఆ తర్వాత రాను రాను కూడా ఇక్కడ శివాలయంలో ప్రతిష్టాపన చేసి, అలాగే వినాయకుడికి కూడా పార్వతీదేవి కూడా పక్క పక్కనే గుడి కూడా కట్టి నందీశ్వరుడు ఎదురుగా పెట్టి, అప్పటి నుంచి కూడా మా తాతల తండ్రుల నుంచి కూడా మేమే సేవ చేస్తూ ఇక్కడ జీవనోపాధి చేస్తున్నాము. అలాగే ప్రతి పౌర్ణానికి కూడా ఇక్కడ ప్రత్యేకమైన